సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని మీరిచ్చిన మాట కదా, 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 సమాన పనికి పనికి అరికట్టాలి, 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 అరికట్టాలి.
విద్యాశాఖ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులమందరం మేము రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు ఆరవ తేదీ నుండి నిరవధిక సమ్మెకి మేము పూనుకున్నాము. వారిచ్చినటువంటి పిలుపును బట్టి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులందరం కూడా మా విధులను విస్మరించి ఇక్కడ వచ్చి నిరసన దీక్షలకి మేము కూర్చున్నాము. ఆ గత సంవత్సరం కూడా మేము ఇరవై మూడు రోజులు ఆ సమ్మె చేసినప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారైనటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారిగా ఉన్నప్పుడు ఏకశిలా పార్కులో సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో మా అందరికీ ఆయన వచ్చి హామీ ఇచ్చాడు. రాజీవ్ విద్యా మిషన్ని తీసుకొచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరిస్తుంది, మీ సమస్యలు పరిష్కరించకుండా ఉండేటటువంటి జటిలమైనటువంటి సమస్యలు కాదు, తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మిమ్మల్ని పిలిచి దర్బారుగా ఛాయ్ తాగే లోపే మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని ఏకశిల పార్కులో ధర్నా చేసినటువంటి మా దగ్గరికి వచ్చి కూడా ఎస్ఎస్సి ఉద్యోగులు అనేక సార్లు సీఎం గారిని, మంత్రులను, ఎమ్మెల్యేలను కలిసినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు. ఇకనైనా మేము ఓపిక పట్టడము ఆపేసి ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడానికి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధమైనటువంటి నిరసనలు సమ్మెలు చేయడానికి మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి ఈ రోజుతోని మా యొక్క శాంతియుత నిరసన దీక్షకి ముగింపుంది. ఈ రోజు సాయంత్రం వరకైనా కానీ సీఎం గారి నుండి ఎలాంటి స్పందన కానీ హామీ కానీ రాకపోతే రేపటి నుండి వంద శాతం మా విధుల విధులన్నింటినీ కూడా మేము పరిష్కరించి తప్పకుండా ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడానికి మేము పూనుకుంటున్నాం. కనుక సీఎం గారు ఆ మమ్మల్ని మా యొక్క ఆవేదనను, మా బాధను గుర్తించి మాకు తక్షణమే పే స్కేలు లేదా రెగ్యులరైజేషన్ చేస్తారని కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నాం. Thank you.
ఎస్ఎస్సి ఉద్యోగుల ఐక్యత. V one V one V one V one. C M గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని. V one V one V one V one.
Telangana విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు గతంలో కూడా ధర్నా కార్యక్రమాలు చేపట్టిన సందర్భం నిర్మల్ జిల్లా ఎస్టీయు జిల్లా శాఖ పక్షాన పాల్గొని వారికి మద్దతు నిలిచాం. ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రిలే నిరాహార దీక్షలకు అన్ని జిల్లా శాఖలు మద్దతు తెలుపుతా ఉన్నాయి. ఈరోజు మేము మీ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా మీ వెట్టి చాకరీ చెప్పలేనిది, ఎందుకంటే మనం ఉట్టి కూలీ పనికి వెళ్తేనే ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, ఊర్లలో ఐదు వందల నుండి ఆరు వందలు తీసుకుంటున్నారు. అంటే ఇటువంటి సందర్భంలో గతంలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు కనీసం రెగ్యులర్ చేయకుండా మినిమం టైం స్కేల్ ఇవ్వాల్సిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, ముఖ్యంగా విద్యాశాఖకు ఒక సపోర్ట్గా మీరు పనిచేస్తూ ఉన్నారు. దీన్ని గమనించైనా విద్యాశాఖ గాడిలో పడాలి విద్యార్థుల పట్ల మరియు విద్యా వ్యవస్థను ఒక మంచి కార్యక్రమంగా తీసుకెళ్ళడానికి మీరు చేస్తున్న కృషిని అభినందిస్తూ, రాబోయే రోజుల్లో మీరు చేపట్టే ఏ కార్యక్రమానికైనా ఎస్టీయు నిర్మల్ జిల్లా శాఖ మద్దతుగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు మీరు చేపట్టే ఏ పోరుబాట కానీ ఏ కార్యక్రమంలో అయినా మేము ముందుకు మీతో మీ వెంటంటి ఉండి వస్తామని తెలియజేస్తూ, ఎందుకంటే నిన్ననే రాష్ట్ర కౌన్సిల్ సమావేశము హైదరాబాద్లో జరిగింది. ఆ సమావేశంలో కూడా ఇది చర్చకు వచ్చింది. ఒక రెండు జిల్లాలు అడిగిన అడిగినప్పుడు రాష్ట్ర శాఖ కూడా మాకు పూర్తి స్థాయిలో మీరు వారు వెంట ఉండండి, వారికి మద్దతు తెలపండి అని రాష్ట్ర శాఖ కూడా నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం తీసుకున్నా ఎస్టీయు జిల్లా శాఖ మీ వెంటే ఉండి ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.